ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో గిరిజన హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో హాస్టల్ ముందు బైఠాయించారు. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కె లెనిన్ మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఏజెన్సీ ప్రాంతం మొత్తం విద్యార్థులను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకుని స్థానిక అధికారుల దృష్టికి తీసుకువచ్చినప్పటికీ ఇంతవరకు పట్టించుకోకపోవడం దుర్మార్గమని ప్రభుత్వ అధికారుల వైఖరిని దుయ్యబట్టారు. జీలుగుమిల్లి గిరిజన బాలుర వసతి గృహం వద్ద ఆదివారం జరిగిన సంఘటనపై దర్యాప్తు జరిపించి ఆ సంఘటనకు కారకులైన హాస్టల్ యాజమాన్యం, కూరగాయలు, మాంసం మెనూ సప్లై చేసే కాంట్రాక్టర్ రాజుపై కేసు నమోదు చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గిరిజన విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఐటీడీఏ ముట్టడిస్తామని అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జంగారెడ్డిగూడెం డివిజన్ కార్యదర్శి బి యశ్వంత్, గిరిజన సంఘం మండల కార్యదర్శి టి దుర్గారావు, జిల్లా అధ్యక్షులు టి రామకృష్ణ మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పర్యవేక్షణ కూడా లేదు ఈరోజు అని చెప్పేసి అడుగుతా ఉన్న ఎంతవరకు ఏసీ రూములో కూర్చొని వాళ్ళ స్నాక్స్, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ విషయాలు తప్ప పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు చదువు ఎలా చదువుతుంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడిగింది లేదు. అడగడానికి విద్యార్థి సంఘాలు అడిగితే జీవో నెంబర్ రెండు ఉంది, మీరు ఎటువంటి ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళకూడదు, విద్యార్థి సంఘం లోపల రాకూడదు, రాజకీయ నాయకులు రాకూడదు అని చెప్పారు తప్ప సరే మేము రాకూడదు, దానిలో మీరు ఇచ్చిన జీవోల్లోనే కొంతమంది రావాలని చెప్పి అన్నారు. ఎవరు వచ్చారు? ఈరోజు గ్రామ సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ అంతవరకు ఎందుకు అధికార పార్టీ గిరిజనుల రాష్ట్ర అధ్యక్షుడిని అని చెప్పి పేర్లు గొప్పగా చెప్పుకు తిరుగుతున్న తెల్లం బాలరాజు గారు కూడా కనీసం గిరిజన రాష్ట్రం ఇంకా కన్నెత్తి చూసింది లేదు. ఇదేనా మేము పాల మీరు పాలించే వ్యవస్థ అని చెప్పేసి మడుతా ఉన్నాం. వెంటనే ఉన్నత అధికారులు సస్పెండ్ చేయాలి. అలాగే రాజు కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి కొత్త వారి కాంట్రాక్ట్ ఇవ్వాలి.